హలో హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా సీతాఫల చెట్టు. దీనికైతే కాయలు ఇప్పటికే ఆల్రెడీ తెల్లగా వచ్చేసినాయి, పెద్దగా ఇంత సైజు వచ్చినాయి. ఇది ఇప్పుడు ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో పండు పండుతుంది. చూడండి, ఇంత ఇప్పుడే మనకు జూలైలోనే ఈ సైజు ఉన్నది. ఇగో ఇక్కడ లోపల చాలా ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలైనవి. ఇది మనకు వచ్చేసి మే నెలలో పూత వచ్చేసింది. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్లో ఆల్రెడీ పండ్లు వస్తాయి. మంచి సైజు అయినాయి కాయలు, చాలా ఉన్నాయి లోపల. ఇంకా చిన్న చిన్న బాగున్నాయి, పూత ఇంకా రన్నింగ్ ఉంది. చూడండి అది ఎట్లా వచ్చేసింది. ఇవాళ జూలై ట్వంటీ సిక్స్ డేట్ కూడా ఏం వేరే మంత్ కాదు, జూలైలోనే మాకు ఈ సైజ్ వచ్చినాయి మా చెట్టు. ఇక్కడ మాకేంటంటే చెట్టు దగ్గర ఆవుల పేడ ఉండేది కుప్ప ఇక్కడ ఉంటుంది. నేను పొలంలో రోజు తెచ్చేస్తా. ఇక్కడ చిన్న కాయలు కూడా ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న పిందెలు. పండ్లు అయితే ఇట్లా మనం పెట్టుకుంటే పండ్ల చెట్టు ఎప్పటికీ మనకు వేస్ట్ కావు, ఎప్పుడొకసారి పండ్లు ఖచ్చితంగా ఇస్తాయి. అట్లనే మేము ఇక్కడ కొద్దిగా మిర్చి కూడా తెచ్చి చేసుకున్నాం. ఇవాళ వర్షం పడుతుంది సన్నం, నైట్ అయితే బాగా పడ్డది. మిర్చి నారు తెచ్చేసుకున్నాం మా ఇంటి కోసం, పచ్చిమిర్చి వెళ్తాయి. ఇది ఇంకొక వన్ మంత్లో ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ అవుతుంది. పొలాల అమావాస్య అంటే మాకు మిర్చి వెళ్తాయి. బై, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.